america లో ఉంటున్నప్పుడు మన అనే మొక్కల కోసం పరితపించా. అయితే ఎక్కడా అటువంటివి కనపడవాయే. అటువంటప్పుడు ఏ చిన్నది దొరికినా కూడా, అది పనికిరానిదైనా కూడా ఆనందమే. ఇక కాలువల్లో ఈ jammu అనేది కనపడతా ఉంది. మనం ఇక్కడ ఈ జమ్ముని, ఏంటి ఈ jammu ఈ కాలువల్లో అడ్డం పడి దరిద్రంగా ఉంది అని చెప్పి విసుక్కుంటూ ఉంటాం. అయితే ఇక్కడ అదే జమ్మును చూసి నాకు ప్రాణం లేచి వచ్చినంత పని అయింది. ఇంకా దగ్గరగా పరిశీలించా, మనకున్న జమ్ముకి దీనికి ఏమన్నా తేడా ఉందా ఏమోనని. ఆ తేడాలు కూడా ఏమాత్రం లేవు. మన jammu ఎలాగ ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. దాన్ని అలా చూస్తూనే తన్మయం చెందాను అనమాట. అటువంటిది నా పరిస్థితి. ఇది చూడండి, అక్షంతల గడ్డి మనకుండేదే. అదేవిధంగా గరిక, అక్కడ లాన్లో హైబ్రిడ్ గడ్డి పెంచుతారు. అయితే ఆ హైబ్రిడ్ గడ్డి నిలబడదు. ఇది ఈ chippera, ఈ chippera గడ్డి యథావిధిగా దాని స్థానాన్ని ఆక్రమిస్తూ ఉంది. మనలాగా కాకుండా సున్నా డిగ్రీల టెంపరేచర్ను కూడా తట్టుకొని ఈ మూడు రకాల మొక్కలు మనగలిగినాయి. రైతులకు వీటితో సమస్యలు ఉన్నా వాటిని నిర్మూలించడం అంత తేలిగ్గా అయ్యేది కాదని మనం గమనించడం మంచిది.